నమస్తే అమ్మా, బాగున్నారా?
రండమ్మా, మేడం గారు రండి.
పక్క పక్క
కట్ రోడ్డు వాటర్ వచ్చే
పైప్ లైన్, పాత పైప్, సిమెంట్ పైప్ లైన్, పాత ఏసీ లైన్ మేడం, హెచ్డిపి లైన్.
నియోజకవర్గం రావట్లేదు. ఇప్పుడు ఏంటంటే సైడ్ కాలు పక్కనే ఉందండి, దాంతో పాటు వేస్తే మనకి పని ఈజీగా ఉంటుంది అని రెండు ఒక మాట పబ్లిక్.
పెట్టారు కదండి, ఇప్పుడు ఏంటి?
ఈ పైప్ లైన్ వస్తుంది.
అది వేరే
ముత్యాల రెడ్డి నగర్, ఇదేం గౌతమి నగర్ వస్తుంది.
మరి మార్చలేము. ఇక్కడ కూడా వాటర్ ప్రాబ్లం.
అది మేడం శాంక్షన్ ఇస్తే మార్చేసాం పైప్.
లైన్ అదొక్క రోడ్డుకేనా వచ్చేది?
ఇక్కడ పైప్ లైన్ రోడ్డు రెండు ముత్యాల రెడ్డి నగర్ పైప్ లైన్ రోడ్డు రెండు వస్తాయి.
ఇక్కడ మాత్రం only C C drain.
Only C C drain.
ఇప్పుడు పైప్ లైన్ పెట్టాలండి.
పైప్ లైన్ అడిగారు కదా, షార్ట్ టెండర్లు పెట్టేసి టెన్ డేస్లో అయ్యేటట్టు ఇస్తాను.
ఇది పాతనే,
అమ్మ ఇటు చూడండి అమ్మా మేడం.
ఇది పాత.
అండి, ఈరోజు సీసీ డ్రైన్స్, సీసీ రోడ్స్, అదేవిధంగా హెచ్డిపిఈ వాటర్ పైప్ లైన్లు వేసుకోవడం జరిగింది. సుమారు అరవై ఎనిమిది లక్షల రూపాయల వర్క్ ఈరోజు మూడు ప్లేసుల్లో జరుగుతూ ఉంది. ఒకటి జీవీఆర్ఎస్ కాలేజ్ రోడ్, అది ఈ రోడ్డు. ఇక్కడ అటు ఇటు డ్రైన్స్ వేసుకోవడం జరుగుతుంది. రెండు వందల మీటర్లకి డ్రైన్స్ ఉన్నాయి. ఎప్పటి నుంచో పూడిపోయి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్న క్రమంలో ఎస్టిమేషన్స్ వేయించి ఈరోజు ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గౌతమి నగర్లో కూడా మనకి C C road and drain, and Mutyala Reddy నగర్లో కూడా H D P water pipe line, C C road and drain కూడా శాంక్షన్ చేసుకొని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఈ మూడు రోడ్లు కూడా టోటల్గా సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్కి వర్క్ అండి. వర్క్ మొత్తం కూడా ఒక వన్ మంత్లో పూర్తి చేస్తామని చెప్పి కాంట్రాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. సో చాలా త్వరితగతిన ఇవన్నీ పూర్తి చేసుకొని ప్రజలకి అందుబాటులో సౌకర్యార్థం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం.